YouTube ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి యొక్క వీడియో చూసే ముందు ఈ యొక్క వీడియో పైన మీ కామెంటు, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎందుకంటే పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఎంతమంది లైక్ చేస్తే, కామెంట్ చేస్తే ఈ యొక్క వీడియో అంతమందికి సర్క్యులేట్ అవుతుంది. సో దయచేసి తప్పకుండా షేర్ చేయండి. ఇక మనం ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఇది. ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అనేది ఒక సంచలనం అయిపోయింది దేశంలోనే, ఒక సంచలనం. అంటే మన కేసీఆర్ కాక బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏది చేసినా సంచలనమే. ఎందుకంటే వాళ్ళు లిక్కరు కుంభకోణం కూడా సంచలనమైంది దేశవ్యాప్తంగా. అట్లాగే ఈ ఫోన్ ట్యాపింగ్ కూడా వ్యవస్థ కూడా ఫోన్ ట్యాపింగ్ చేసిందని ఈ స్కామ్ కూడా, ఇది కూడా పెద్ద స్కామే. సో ఇది ఇది కూడా చాలా సంచలనం అయిపోయింది. ఎంత సంచలనం అయిపోయిందంటే లాస్ట్కు అంటే ఎంతమంది చేసిర్రు, ఇక ప్రధానమంత్రిది కూడా ట్యాప్ చేయొచ్చు వీళ్ళు ఫోన్లు, ఇంకా ఎవరెవరు ఏ ముఖ్యమంత్రులయో దేశాలు దాటుతానే ఇప్పుడు లాస్ట్కు దేశాలు దాటుతానే రాష్ట్రాలు దాటుతానే ఈ ట్యాపింగ్ వ్యవస్థ వీళ్ళ సాఫ్ట్వేర్తోని దేశాలు రాష్ట్రాలు కూడా దాటే పరిస్థితికి వచ్చింది. ఇక ముఖ్య విషయం ఏంటంటే ఇలా వార్త చూసినాం మనం. ఈ వార్త ఏంటంటే హైకోర్టు జడ్జీల ఫోన్లు ట్యాప్, నాంపల్లి కోర్టు దృష్టికి తీసుకెళ్లిన పోలీసులు రాధాకిషన్ రావు కస్టడీ పిటిషన్పై వాదనల సందర్భంగా ప్రస్తావన, వారం రోజుల కస్టడీకి కోర్టు అనుమతి. ఇవాళ పోలీస్ కస్టడీకి రాధాకిషన్ రావు, పోలీసుల అదుపులో ఓఎస్డి వేణుగోపాల్, వేణుగోపాల్ కూడా పోయిండు. ఇక పోలీసుల అదుపులో ఓఎస్డి వేణుగోపాల్ కూడా ఉన్నాడు. అయితే హైకోర్టుల జడ్జీల ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్టు అనుమానిస్తూ ఉన్నారు పోలీసు వాళ్ళు, అనుమానిస్తారు అనేది ఇది వార్త. ఈ యొక్క వార్త చదువుదాం, దీని గురించి మాట్లాడుకుందాం. హైకోర్టు జడ్జీల ఫోన్లను కూడా ప్రణీత్ రావు టీం ట్యాప్ చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. కానీ అందరూ ప్రణీత్ రావు టీం పని ప్రణీత్ రావు ఎవడా, ప్రణీత్ రావు టీము ప్రణీత్ రావు టీం అంటారు. ప్రణీత్ రావు ఎవడు? ప్రణీత్ రావు టీం కాదు ఇది. ఇది కేసీఆర్ team, KTR team, Harish Rao team. ఏం బిక్కుంటాడో బిక్కోమను, అది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళదే టీమే, వీళ్ళదే. టాస్క్ ఫోర్స్ మాజీ డీసీ డీసీపీ రాధాకిషన్ రావు కస్టడీ పిటిషన్పై వాదనల సందర్భంగా పోలీసులు ఈ విషయాన్ని నాంపల్లి కోర్టు దృష్టికి తీసుకెళ్లినట్టు తెలిసింది. రాధాకిషన్ రావును పది రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోరుతూ నాంపల్లి కోర్టులో పోలీసులు పిటిషన్ వేయగా దానిపై వాదనలు మంగళవారంతో పూర్తయ్యాయి. వాదనల సందర్భంగా పోలీసులు కోర్టుకు కీలక వివరాలు వెల్లడించారు. రాజకీయ నాయకులు, ప్రైవేట్ వ్యక్తులతో పాటు హైకోర్టు జడ్జీల ఫోన్లను కూడా ప్రణీత్ రావు ట్యాప్ టీమ్ ట్యాప్ చేసిందని పోలీసుల తరపు పీపీ వాదనలు వినిపించినట్టు తెలిసింది. టాస్క్ ఫోర్స్ డీసీపీగా రాధాకిషన్ రావు చేసిన ఆపరేషన్స్ గురించి ఆధారాలు సేకరించాల్సి ఉన్నందున ఆయనను కస్టడీకి ఇవ్వాలని పీపీ కోరారు. మునుగోడు, హుజురాబాదు, దుబ్బాక బై ఎలక్షన్ సమయంలో రాధాకిషన్ రావు కీలక పాత్ర పోషించినట్టు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. కాగా రాధాకిషన్ రావు కస్టడీ పిటిషన్పై వాదనలు ముగియగా కోర్టు బుధవారం తీర్పునిచ్చింది. ఆయనను వారం రోజుల పాటు పోలీస్ కస్టడీకి అప్పగించింది. దీంతో గురువారం ఉదయం చంచలగూడ జైలు నుంచి రాధాకిషన్ రావును పోలీసులు తమ కస్టడీలోకి తీసుకున్నారు. ఇది రెండో పేజీలో మళ్ళొక్క వార్త ఉన్నది, ఇది కూడా చదవాలి.
పోయినేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల టైంలోనూ నియోజకవర్గాల వారీగా వాట్సాప్ గ్రూప్స్ ఏర్పాటు చేసి ప్రణీత్రావు టీం ఆపరేషన్స్ చేసినట్లు పోలీసులు దర్యాప్తులో తేలింది. ప్రధానంగా హైదరాబాద్ సిటీతో పాటు కామారెడ్డి, గజ్వేల్, సిరిసిల్ల, వరంగల్ జిల్లాలోని మరో రెండు నియోజకవర్గాలకు సంబంధించిన సమాచారం కోసం ఎస్ఐబి టీం వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో చేరవేసినట్టు ఆధారాలు సేకరించారు. వీటికి సంబంధించిన వివరాలను కూడా రాధాకిషన్ రావు కస్టడీ విచారణలో రాబట్టే అవకాశాలు ఉన్నాయి. కాగా ప్రణీత్ రావు సహా ఇతర నిందితుల కాల్ డేటాను పోలీసులు ఇప్పటికే సేకరించినట్లు సమాచారం. ఇది వార్త. ఈ వార్త గురించి నేను ఒక మూడు ముఖ్యమైన విషయాలు చెప్తాను. యాక్చువల్లీ ఎస్ఐబి అంటే స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ అనేది ఇది ఏం చేస్తుందంటే ఎక్కువ నక్సలైట్ల మీద నిఘా పెట్టేది. నక్సలైట్లు, నక్సలైట్లకు సహకరించేటోళ్ళు వాళ్ళ మీద ఎక్కువ నిఘా పెట్టేది ఈ బ్రాంచ్. ఇక కేసీఆర్ హయాంలో ఏం చేసిందంటే ఈ పక్క పెట్టారు, మీరు పక్క పెట్టి ఒక టీముని ఏర్పాటు చేసారు. ఒక టీముని ఏర్పాటు చేసి ఆ టీం ఏం చేస్తుందంటే క్లియర్గా ఆ టీం చేసే పని ఎట్లుంటుందంటే వాళ్ళు మీరు మొత్తం ఈ మన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఒక టీమ్గా మంచిగా మన కోసం జిహాద్ అంటే చచ్చిపోయే కథలు ఇటువంటివి ఉన్నాయి కదా, ఇట్లా అంటే అంటే ఇక మనం ఈ ఆత్మాహుతి దళాలు లెక్క తయారు చేసేందుకు ఒక వ్యవస్థను స్టార్ట్ చేసారు. అంతా ఒకటే కులపోలను కలుపుకొని తయారు చేసారు. తయారు చేసి ఓ ఆఫీస్ ఓపెన్ చేసిర్రు. ప్రైవేట్గా ఆఫీస్ ఓపెన్ చేసి సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టినట్టు కంప్యూటర్లు కంప్యూటర్లు పెట్టి పెద్ద సాఫ్ట్వేర్ తీసుకొచ్చారు. అది గవర్నమెంట్ అకౌంట్లోనే సాఫ్ట్వేర్ తెచ్చింది కూడా గవర్నమెంట్ అకౌంట్లోనే. సో కొన్ని కోట్ల రూపాయలు పెట్టిర్రు, ప్రజల ధనం దుర్వినియోగం చేసి ఈ యొక్క తెచ్చిర్రు. వీళ్ళు దీంతో ఏం చేసిర్రు అంటే యాక్చువల్లీ ఫోన్ ట్యాపింగ్ అనేదాన్ని ఎప్పుడు యూజ్ చేయాలంటే, ఫోన్ ట్యాపింగ్ ఎట్లా యూజ్ చేయాలంటే హైకోర్టు డైరెక్షన్స్ కానీ గవర్నమెంట్ కీలకంగా తీసుకొని వీడు వీడు ఉగ్రవాది ఉన్నాడు, వీనికి సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ చేయమని చెప్పేసి కానీ ఇటువంటి సందర్భాలల్లా ఫోన్ ట్యాపింగ్ అనేది చేయాలి. కానీ వీళ్ళు ఏం చేసిర్రంటే పుప్పాల రజనీకాంత్ గాంధీ జై, బీజేపీలో జై, కాంగ్రెస్ జై, పోలీస్ అధికారులు జై, మన దాంట్లో ఎవడన్నా అటు ఇటు తిరుగుతాడా మనోలే కూడా జై, మన పార్టీ వాళ్ళే కూడా అని వీళ్ళు పార్టీలలో కూడా వాళ్ళకు సంబంధించిన చేశారు. ఇక పోయి ఏంటంటే కక్కుర్తి ఏమైందంటే లాస్ట్కు హైకోర్టు జడ్జిలో కూడా ఫోన్లు ట్యాపింగ్ కావచ్చు అని చెప్పేసి అనుమానాలు. హైకోర్టు ఏంది వీళ్ళు సుప్రీంకోర్టు జడ్జిలో కూడా ఫోన్లు ట్యాపింగ్ చేయొచ్చు అనేది నా అనుమానం. ఇదే కాదు ప్రధానమంత్రి ఫోన్ కూడా ట్యాపింగ్ చేసే అవకాశాలు అయితే క్లియర్గా కనబడతా ఉన్నాయి. అంటే ఈ సాఫ్ట్వేర్ దొరికింది ఇక లంగ పనులు దొంగ పనులు చేయొచ్చు అని చెప్పేసి ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఇంకెవరెవరు ఫోన్లు ట్యాపింగ్ చేస్తారు అంటే మన రాష్ట్రం అనేది దాటింది. ఇక్కడ మీరందరూ కూడా ఒక్కసారి అర్థం చేసుకోండి, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థ అనేది మన రాష్ట్రం హైకోర్టు జడ్జీలై కూడా ట్యాపింగ్ చేయొచ్చు అంటే ఆల్రెడీ బీజేపీలై కేంద్ర మంత్రులై వాళ్ళ వీళ్ళ అందరి అంటే ఒక రాష్ట్రాలు దాటినాయి. ఇక ఫోన్ ట్యాపింగ్లలో రాష్ట్రాలు దాటినాయి. కాబట్టి ఎప్పుడైతే రాష్ట్రం దాటిందో ఇది ఒక పెద్ద సమస్య అయిపోయింది, ఇది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది, ఇది ఒక పెద్ద కేసు అయిపోయింది. మరి ఇంత పెద్ద కేసును రేవంత్ రెడ్డి సర్కారు ఎందుకు CBIకి అప్పగిస్తలేదు?
ఎందుకు అప్పగిస్తలేదు? ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇంత పెద్ద ఇష్యూ, ఇంత పెద్ద సమస్యను రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ సర్కారు ఎందుకు అప్పగిస్తలేదు సిబిఐకి? సిబిఐకి ఖచ్చితంగా అప్పగించాలి. ఎందుకంటే చాలా పెద్ద ఇష్యూ ఇది, పెద్ద సమస్య. సరే, మీరు ఫోన్ ట్యాపింగ్ గురించి కనిపెట్టిల్లు, మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాం మేము. అది కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏ కాంగ్రెస్ ఏ ప్రభుత్వం కానీ మీరు దాని మీద దృష్టి పెట్టడాన్ని నేను అప్రిషియేట్ చేస్తాను. కానీ ఈ కేసును ఖచ్చితంగా సిబిఐకి అప్పగించాలి. సిబిఐకి అప్పగిస్తే ఇంకెవరెవరు చేసిర్రు వీళ్ళు? ప్రధానమంత్రి కూడా ఫోన్ ట్యాపింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు ప్రధానమంత్రి చేయవచ్చు, సుప్రీంకోర్టులో చేయవచ్చు, కేంద్ర మంత్రులే చేయవచ్చు, ఇంకెవరి అయినా చేయవచ్చు. నేను చెప్తున్నా క్లియర్గా, వీళ్ళు ఎవరి అయినా ఫోన్ ట్యాపింగ్ చేయొచ్చు. దాని వెనక ఎవడున్నాడు, సూత్రధారి ఎవరున్నాడు, ఏంది అనేది కనుక్కోవాలంటే సిబిఐకి అప్పగించాలి. మీరు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఇప్పటి వరకు సిబిఐకి అప్పగించలేదు, దాని మీద విచారణ చేపట్టలేదు. ఆ కేసు కూడా సిబిఐకి అప్పగించాలి. ఈ రెండు కేసులు సిబిఐకి అప్పగిస్తే ముఖ్యమంత్రి, గతంలో పనిచేసిన ముఖ్యమంత్రి కేసీఆర్, ఆయన కొడుకు కేటీ రామారావు, ఆయన అల్లుడు హరీష్ రావు, వీళ్ళందరూ కూడా జైలు పోయే అవకాశాలు ఉంటాయి. దొంగలు ఎవరైనా దొరుకుతారు. మరి మీరు ఎందుకు అప్పగిస్తలేరు? వీళ్ళని కాపాడే ప్రయత్నం ఏమన్నా చేస్తానా అని చెప్పేసి నేను ఈ రేవంత్ రెడ్డి సర్కారును కూడా ప్రశ్నిస్తా ఉన్నా. అందరి డౌట్ కూడా ఇదే. ప్రజలారా క్లియర్గా మీరు అర్థం చేసుకోండి. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి పోయింది. రెండోది ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థ. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థలో కూడా మీరు సిబిఐకి అప్పగిస్తే అసలు నిజానిజాలు, కొత్త టెక్నాలజీ, దేశం మొత్తం ఇది సంచలనం సృష్టించిన కేసు ఇది. రెండు కేసులు, అటు కాళేశ్వరం ప్రాజెక్టు, ఇటు ఇది, ఈ రెండు కేసులు కూడా మన రాష్ట్రంలోనే ఉన్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఈయాటి వరకు మీరు విచారణ చేస్తలేరు. మేడిగడ్డ బ్యారేజ్ గురించి మాత్రమే చేస్తారు, పిల్లర్ల గురించి మాత్రమే చేస్తూ ఉన్నారు. ఇంకోటి ఫోన్ ట్యాపింగ్ కేసు. ఈ రెండు కేసులల్లో కనుక మీరు విచారణ కనుక చేయాలనుకుంటే సిబిఐకి అప్పగించండి. సిబిఐకి అప్పగిస్తే ఇంకెవరెవరి ఫోన్లు ట్యాపింగ్ అయినా ఏందనేది, ఎవరి కథ ఏంది, ఎవడు లంగా ఎవడు దొంగ అనేది బయటపడుతుంది. ఈ యొక్క కేసీఆర్ కుటుంబం జైలు పోయే అవకాశం అంటే మీరు అప్పగించరు. ఎందుకు అప్పగించరంటే మీరు కేసీఆర్ కుటుంబాన్ని కాపాడేందుకు మీరు ప్రయత్నం చేస్తారన్నట్టుగా క్లియర్ కనబడుతుంది. దయచేసి ప్రజలారా ఇది గుర్తించండి. ఖచ్చితంగా ఈ లోక్సభ ఎన్నికలలో వీళ్ళకి బుద్ధి చెప్పాలి. ఎందుకంటే వీళ్ళందరూ ఒక్కటే, వీళ్ళందరూ ఒక్కటి కాబట్టి సిబిఐకి అప్పగిస్తలేరు. సిబిఐకి అప్పగిస్తే ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా పనిచేస్తుంది సిబిఐ. హండ్రెడ్ పర్సెంట్ దొంగ కూడా వాళ్ళందరినీ లోపల నూకుతారు, అప్పగించదు ఇప్పటికీ. ఈ ఆడి వరకు కూడా అటువంటి ఆలోచన ఏం చేయలేదు. మరి హైకోర్టులో, సుప్రీంకోర్టు అడ్వకేట్లై, సుప్రీంకోర్టు జడ్జీలై ఎవరెవరియో చేసినట్టు అనుమానాలు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు కదా మీరు. మరి అవన్నీ తెలవాలంటే ఖచ్చితంగా దీన్ని కేసును సిబిఐకి అప్పగించాలి. మీరు సిబిఐకి అప్పగించకపోతే మీరు కేసీఆర్కు సహాయం చేసినట్టు. ఈ ఆటి వరకు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ పేరు రాలేదు. ఈ ఆటి వరకు మీరు అరెస్ట్ చేయలేదు, రాలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద అవినీతి ఏం జరిగింది జరిగింది జరిగిందని ఇదే రేవంత్ రెడ్డి గతంలో అన్నాడు అని గతంలో సిబిఐకి లెటర్ రాసిండు. కాంగ్రెస్లో ప్రతిపక్ష హోదాలు ఉన్నప్పుడు లెటర్ రాసిండు. మరి ఇప్పుడు ఎందుకు రాస్తలేవు, ఇప్పుడు ఎందుకు నీకు మీకు మీరు రాస్తలేరు, దేనికి ఆశపడి మీరు రాస్తలేరు అని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా వీళ్ళందరూ ఒక్కటే, బీఆర్ఎస్, Aam Aadmi party, Congress, M I M ఈ నాలుగు పార్టీలు కూడా ఒక్కటే అని చెప్పేసి ప్రజలందరికీ కూడా నేను క్లియర్గా చెప్తున్నా. దయచేసి ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే, నా యొక్క ఈ చిన్న విశ్లేషణ మీకు నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. నేను ఈ వీడియో నచ్చినట్లయితే మీకు మనసులో ఏదనిపిస్తే అది కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.